దీంట్లో 10% ఫైర్ ఉన్న మాటలు ఎవరు చెప్పలే. బాంబులు వర్షించనివ్వండి, మీరు చచ్చిపోయేటప్పుడు జేబులో ఓ చీటి పట్టుకుని వెళ్ళండి, do or die అని. నువ్వు బతకాలని కోరుకోవాలి, చావడానికి సిద్ధంగా ఉండాలని చెప్పాడు. ఎవరైనా చెప్పారా? గాంధీ గురించి సినిమాని బ్రిటిష్ వాళ్ళు తీయాల్సి వచ్చింది మనకు వచ్చి. ఒక్క సినిమా తీయలేదు మనం. మీరు ఆశ్చర్యపోతారు, గాడ్సే మీద 200 సినిమాలు ఉన్నాయి. ఇవాళ ఇటువంటి అగ్ని ఆయన ఏదైతే మాట్లాడాడో we have lost him. ఏమి చదవకుండా, ఏమి తెలియకుండా, ఆయన గురించి ఒక ఆర్టికల్ ఆయన రాసింది చదవకుండా ప్రతి ఒక్కడు గాంధీ గురించి మాట్లాడేవాడు. గాడ్సే తుపాకీ పేలిస్తే దాని తాలూకు మిషన్ని మీరు కంప్లీట్ చేస్తారంటే చెప్తున్నాను నేను. నాకు తెలిసి ఎవడు చదవడు ఈ పుస్తకం, ఫ్లాప్. నాకు తెలిసి ఎవడు కొండ కూడా నాకు తెలుసు ఆ విషయం. కానీ ఎవడు కొనకపోయినా నాకు లెక్కలేదు, నేను రాస్తాను. ఎందుకంటే నాకేం రిజల్ట్ అక్కర్లేదు. ఎందుకంటే ఈ మాటల్ని ఏ క్షణాన్ని చదివానో అది నా శరీరం మొత్తం ప్రతి సెల్ని అది ఆవేశించింది. ఏమిటంటే you have to stand against the whole world, although you may have to stand alone. Jaibharat ఏమిచ్చింది? జయభారత్లోకి ఎందుకు వచ్చాం? ఎవడన్నా అడిగితే జయభారత్లో మారడానికి వచ్చామని చెప్పేవాళ్ళం మేము. ఇప్పుడు నేను చెప్తాను జయభారత్ ఏమిచ్చింది, ఇప్పుడు దాకా చెప్పలే. జయభారత్ లైఫ్కి మీనింగ్ ఇచ్చింది, అర్థం ఇచ్చింది. లేకపోతే అర్థం లేదు జీవితానికి. దౌర్భాగ్యం ఇది. నువ్వు లేవు, కమ్యూనిస్టులు లేరు దీంట్లో. అంబేద్కర్ విమర్శించాడు దీన్ని, జిన్నా విమర్శించాడు, శ్యామప్రసాద్ ముఖర్జీ బ్రిటిష్ వాళ్ళ తొత్తు, హిందూ మహాసభ బ్రిటిష్ వాళ్ళ తొత్తు. వీళ్ళు బ్రిటిష్ వాళ్ళతో కూర్చుని ఏ విధంగా అరెస్ట్ చేయాలి, వాళ్ళు బాంబులు వేశారు, లక్షల మంది అరెస్ట్ అయ్యారు దేశంలో. యూసఫ్ మెహ్రాన్ అనేటువంటి ముస్లిం క్విట్ ఇండియా అనేటువంటి నినాదం తయారు చేసినటువంటి వాడు. ఆర్ఎస్ఎస్ లేదు స్వతంత్ర ఉద్యమంలో. You have no right. ఎవరు తగ్గుంటారు దేశం నువ్వు? జయభారత్ పబ్లికేషన్స్ యొక్క ఒక ముఖ్యమైన పుస్తకాన్ని ఆవిష్కరించమని కోరుతున్నాను. ఈ పుస్తకానికి నాకు అటాచ్మెంట్ ఉన్నది, వారితో కూడా అటాచ్మెంట్ ఉన్నది. అంచేత నేను ప్రత్యేకంగా వాళ్ళు అడుగుతున్నాను వారిని.
బిర్లా మందిర్ ప్రధాన అర్చకులు శ్రీ లక్ష్మీ నరసింహాచార్యులు గారు పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నారు మిగిలిన అతిథులందరి సమక్షంలో. ఒకసారి
నువ్వు యావత్ప్రపంచాన్నీ ధిక్కరించి నిలవాలి, ఒంటరిగానైనా సరే. ఇది మహాత్మా గాంధీ సుప్రసిద్ధ క్విట్ ఇండియా ప్రసంగంలో మన జయభారత్ పబ్లికేషన్స్ తరపున ఇది ప్రారంభమైనటువంటి పుస్తకము.
మేడం.
అది కూడా ఉందా? శేషు గారు కన్వీనర్గా ఎందుకు మీరు
50 పేజీల 50 పేజీల ముందు మాట ఉన్నది.
తెర మీద రావాలి శేషు గారు, తెర వెనకాల నుంచి కాకుండా. స్వామివారు లేకపోవడం లోటు. మీరు ఒక చెయ్యి వేయండి దేనికైనా.
జైభారత్ పబ్లికేషన్స్ తరఫున ఇప్పటిదాకా ఒక 80-90 పుస్తకాలు వేసి ఉంటాం. దాంట్లో ఒక అరడజన పుస్తకాలు మినహాయిస్తే మిగతా నేను రాసినవే ఉన్నాయి. నా సిస్టంలో గత 15-20 సంవత్సరాలుగా అటు ఇటుగా ఇంకో 30-40 పుస్తకాలు అలా మూలుగుతూ ఉన్నాయి. వాటిని నేను బయటపడలేదు. అయితే పుస్తకాలు రావటం అనేది రెగ్యులర్ అఫైర్ నాకు తెలిసి. ఇప్పుడు కూడా ఈ పుస్తకంతో పాటు ఇంకో 4-5 పుస్తకాలు వచ్చి ఉన్నాయి. కానీ వాటి వేటి గురించి కాకుండా చాలా కాలం తర్వాత ఎప్పుడన్నా ఒక పుస్తకం మనం బయట రిలీజ్ చేస్తున్నప్పుడు నాకంటూ ఏం ప్రత్యేక మిషన్ కానీ, ఏదైనా పని చేయాలి, ఈ పని చేయడమే నా ఆశ, అలాంటివి నాకు లేవు, ఉన్నాయని నేను ఎక్కడ అనుకోవట్లేదు. కానీ చాలా అరుదుగా ఒక పుస్తకాన్ని, ఇది నా పుస్తకం కాదు, గాంధీ గారు వారి ప్రసంగం అనువాదం చేసినప్పుడు మనం కూడా ఒక చిన్న దారపోగంత పని చేసాము అనేటువంటి ఒక సంతృప్తి కలుగుతుంది. నేను చాలా కాలం తర్వాత ఈ పుస్తకం రాస్తున్నప్పుడు, ఈ పుస్తకాన్ని అనువదిస్తున్నప్పుడు దీనికి సుమారుగా ఒక 50-40-50 పేజీల సందర్భాన్ని నేను రాసి ఉన్నాను. చేస్తున్నప్పుడు నేను చాలా ఉద్వేగానికి లోనై మిత్రులకి, నాకు బాగా మా లోకనాథ్కి మనం అంతా సంతోషపడే ఒక పుస్తకం వస్తుంది అని చెప్పాను. నేను అందరికీ కూడా అప్పీల్ చేసేది ఏంటంటే, ముఖ్యంగా నా సోదరులైనటువంటి లక్ష్మీ నరసింహాచార్యులు గారికి కూడా దయవుంచి ఈ పుస్తకాన్ని చదవండి ప్లీజ్ అని నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మనం ఎంత అన్యాయం చేసామో మాటల్లో చెప్పడానికి సరిపోదు. క్విట్ ఇండియా ఉద్యమం మన స్వాతంత్రం రావడానికి కారణం. 1942లో క్విట్ ఇండియా ఉద్యమం. ఈ క్విట్ ఇండియా ఉద్యమంలో ఆగస్టు 9వ తారీఖుని క్రాంతి దివస్ అంటారు. ఈ క్రాంతి దివస్ రోజున అందరూ కూడా క్రాంతికి సంబంధించినటువంటి మెసేజ్లు పెడుతూ ఉంటారు. నేను గత ఏడాది నాకు వచ్చిన మెసేజ్లో గాంధీ గారి బొమ్మ లేదు. క్విట్ ఇండియా మూవ్మెంట్తో సంబంధం లేకుండా ఉన్న వాళ్ళందరి బొమ్మలు ఉన్నాయి. నేను నిర్ఘాంతపోయి ఎవరికో పెద్దవాళ్ళకి అడిగాను, ఇది పంపించారు, ఎందుకు పంపించారండి? వాళ్ళ క్రాంతి దిన్ అన్నారు. ఎందుకు వచ్చింది ఈ పేరు అన్నారు. వాళ్ళకి తెలియదు. క్రాంతి మైదానం, క్రాంతి దిన్ అనేది గాంధీ గారు చేసిన ప్రసంగం చేసినటువంటి పార్కు దగ్గర గాంధీ గారి ఇచ్చినటువంటి ప్రసంగం పుణ్యం అని ఆ రోజు దాన్ని క్రాంతి దివస్ అని గుర్తించడం జరిగింది. ఎందుకంటే ఇది మహా విస్ఫోటనం. ఆయన చేసిన ప్రసంగం దిగ్భ్రాంతికరం, మోస్ట్ షాకింగ్. 25 సంవత్సరాల నుంచి దీంట్లో మాటలు నేను you have to stand against the whole world although you may have to stand alone అని విజయవిహారంలో నేను పదే పదే రాసేవాడిని. నన్ను పెద్దవాళ్ళు కొంతమంది వచ్చి గాంధీ గారు ఇది ఎప్పుడు చెప్పారండి అని కూడా అడిగారు. నేనేమన్నా మీకు ఏది కనిపిస్తుందో బహుశా నాకు అది కనిపించదు, నాకేది కనిపిస్తుంది మీకు కూడా అది కనిపించదు అని చెప్పాను. ఇలాంటి మాటలు భగవద్గీతలో కూడా ఉన్నాయి, యా నిశా సర్వభూతానం అని. అందువల్ల ఆ తర్వాత నుంచి నేను గాంధీ గారి రైటింగ్స్ని పబ్లిక్లోకి తీసుకురావాలని ఒపీనియన్ నాకు ఎక్కడ లేదు. గత ఏడాది విశాఖపట్నం నేను యూనివర్సిటీ వాళ్ళు పిలిచిన యూనివర్సిటీకి కాలేజీలకి ఎప్పుడు పోలేదు, పోను కూడా, నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు. వాళ్ళు అడిగితే మాట చెప్పాను, నేను అకాడమిక్స్ తెలియని వాడిని అండి, నాకు అక్కడికి వచ్చి ప్రసంగం చేసే ఉద్దేశం లేదు అంటే వాళ్ళు గట్టిగా వాళ్ళ పట్టుబడితే నేను ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ గాంధీయన్ సెంటర్లో మాట్లాడాను. వాళ్ళ దగ్గరికి వెళ్తున్నప్పుడు గబుక్కున ఆ రోజు డాక్టర్ ఆఫ్ స్వాడ్ అనేటువంటి పుస్తకాన్ని, అది కూడా దొరుకుతుంది మన పబ్లికేషన్స్లో, దాన్ని ట్రాన్స్లేట్ చేసి దాన్ని 3 లాంగ్వేజెస్లో కూడా వేశాం. చాలా హడావుడిగా ట్రాన్స్లేట్ చేసి ఆ పుస్తకాన్ని వారి ముందు పెడితే చాలామంది గాంధీయన్స్ వాళ్ళు ఇది గాంధీ గారి సిద్ధాంతానికి విరుద్ధంగా ఖడ్గ సిద్ధాంతం అనే మాట అన్నారు. ఇది నేను పెట్టలేదు, ఆయన పెట్టుకున్న పేరు డాక్టర్ ఆఫ్ స్వాడ్ అనే మాట ఖడ్గ సిద్ధాంతం చూస్తే వేరే ట్రాన్స్లేషన్ లేదు మరి అని చెప్పారు. అంటే నాకు అర్థమైంది, గాంధీ గారు ప్రపంచంలో ఏ దేశానికైనా తెలియదంటే ఈ భారతదేశానికి కొంచెం కూడా తెలియదు. Nobody knows him. మీరు ఈ పుస్తకాన్ని చదివే ఓపిక లేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళకి రిక్వెస్ట్ చేసేది ఏమిటంటే, ఈ పుస్తకం రెండో పేజీలో దీంట్లో కొన్ని స్టేట్మెంట్స్ వేశాను ఊరికే. నేను సవాల్ చేస్తున్నాను, ప్రపంచంలో ఏ ఒక్క విప్లవకారుడైనా ఎవరైనా కానీ వీటిలో ఒక 10% అగ్రి ఉన్నటువంటి మాటలు చెప్పారేమో ఒకసారి పరిశీలించమని కోరుతున్నాను. మీరు భగత్ సింగ్ పేరు చెప్పండి, సుభాష్ చంద్రబోస్ పేరు చెప్పండి, లేకపోతే చేగువేరా పేరు చెప్పండి, whoever he is, ఎవరైనా కానివ్వండి, దీంట్లో 10% ఫైర్ ఉన్న మాటలు ఎవరు చెప్పలే. బాంబులు వర్షించనివ్వండి. మీరు చచ్చిపోయేటప్పుడు జేబులో ఓ చీటి పట్టుకుని వెళ్ళండి, do or die అని. మీరు ఫైరింగ్లో చచ్చిపోతే మీరు క్విట్ ఇండియా గురించి చచ్చిపోయారని తెలుస్తుంది. ఇలాంటి మాటలు ఆయన మనుషులు చచ్చిపోకుండా జాతి బతకదని చెప్పాడు. ఏం మాటలు? మిలియన్ మంది ప్రజలు చచ్చిపోవాలి, మామూలు మాటలు కాదు. చావు గురించి గాంధీ మాట్లాడేవాడు మాట్లాడలే. కంకాళాలను తొక్కుకుంటూ వెళ్ళాలి, మనం సత్యాన్ని చేరుకోవాలంటే చెప్పాడు. జీవించే కళ మరణించే కళ తెలియాలని చెప్పాడు. అంతుసలాం రాసినప్పుడు నేను ఆ పుస్తకంలో రాశాను, నువ్వు బతకాలని కోరుకోవాలి, చావడానికి సిద్ధంగా ఉండాలని చెప్పాడు. ఎవరైనా చెప్పారా? నేను చాలా కాలం తర్వాత రివ్యూ చేసుకున్నాను, ఏమిటి ఈ మాటల్లో నేను సగమే ఫాలో అవుతున్నాను, చావడానికి సిద్ధంగా ఉన్నాను కానీ బతకడానికి కోరుకోవట్లేదు. అప్పుడు నాకు అర్థం, బతకాలని కోరుకోవాలి. ఆయన కోరుకున్నాడు 125 years, కానీ ready to die any minute. ఇది మోస్ట్ రెవల్యూషనరీ ప్రిన్సిపల్స్ అవి. ఈ వీటిని ఈ ఫార్మాట్లో ఎవరు చెప్పలేక ఇప్పటిదాకా. కానీ గాంధీ గారు మనం ఆలోచిస్తే మన జనరేషన్ అంతా ఏమీ తెలియని పిచ్చివాళ్ళలాగా, ఓ ప్యాసిఫిస్ట్ లాగా, ఒక మామూలుగా కూర్చుని ఎందుకర్రా మీరు గొడవ పడతారని చెప్పే పెద్దవాళ్ళలాగా, లేకపోతే రోడ్లు ఉడిచేటువంటి మనిషి కింద మరేదో గాంధీని మనం తయారు చేసి ఈ జనరేషన్ పరిచయం చేశాం. నేను సినిమాలు చూశాను, గాంధీ గురించి సినిమాని బ్రిటిష్ వాళ్ళు తీయాల్సి వచ్చింది మనకు వచ్చి. ఒక్క సినిమా తీయలేదు మనం. మీరు ఆశ్చర్యపోతారు, గాడ్సే మీద 60 సినిమాలు ఉన్నాయి. మీరు నెట్లోకి వెళ్ళి బ్రౌజ్ చేసి చూడండి, గాడ్సే మీద సినిమాలు ఉన్నాయి. You can't believe. Jinnah ఒక మాట అంటే పాకిస్తాన్ అరెస్ట్ చేస్తారు, చట్ట ప్రకారం నేరం తెలుసా? నేను తప్పు అలా చేయమని అంటలేదు, కానీ జాతి పిత మీద ఒక సినిమా నీ తండ్రి మీద ఒకటి తీసుకోలేకపోయావు నువ్వు. కానీ ఆయన్ని నిందిస్తూ ఎవరైతే చంపాడో ఆయన మీద అరడజన్ సినిమాలు తీసావు, భగత్ సింగ్ మీద డజన్ సినిమాలు తీసావు, సుభాష్ చంద్రబోస్ మీద 2-3 సినిమాలు తీసావు. సుభాష్ చంద్రబోస్ 4-5 సినిమాలు కానీ ఒక సినిమానే చరిత్ర చెప్తుంది, మిగతా అన్ని సినిమాలు కూడా ఆయన ఫిక్షన్ చెప్తుంది. ఎవడికి ఆయన చచ్చిపోకుండా బతికి ఏవో చేశాడని.
Alluri Sitaramaraju మీద ఇష్టం వచ్చిన స్టోరీస్ ఊహించి తీస్తున్నారు. కానీ గాంధీ గారి స్టోరీ తీయలేదు, ఎందుకంటే మీకు అర్థం కాలేదు ఆయన అసలు ఏమైనా ఎవరికి తెలియదు. కొంతమంది చాలా అత్యలికి వెళ్ళి స్వాతంత్రం వచ్చినప్పుడు ఆయన ఉద్యమం జరిగిందా, గాంధీ గారికి బ్రిటిష్ వాళ్ళు డబ్బులు ఇచ్చారు, గాంధీ గారు బ్రిటిష్ వాళ్ళు ఏజెంట్, నెహ్రూ వాళ్ళకి ఇలాంటి నీచమైన ప్రాపకండ. ఈ ప్రసంగం ఆయన చేసిన తర్వాత రాత్రి అరెస్ట్ అయ్యాడు. ఆయన కాదు, entire Congress working committee arrest అయింది. నెహ్రూ గారు అరెస్ట్ అయ్యాడు, గాంధీ గారు అరెస్ట్ అయ్యాడు, గాంధీ గారి భార్య జైల్లో చచ్చిపోయింది, గాంధీ గారి కొడుకు అంటే మహాదేవ్ దేశాయ్ చచ్చిపోయాడు. వాళ్ళు మహాదేవ్ దేశాయ్ గురించి రాయాలి అసలు. నేను ఎవరికో మహాదేవ్, నన్ను ఎవరు పేరు అడిగితే మహాదేవ్ అని పెట్టండి చెప్పారు. సరోజినీ నాయుడు ఎవరో చెప్పారు, భగత్ సింగ్ అంటారు అంటే మహాదేవ్ పేరు ఎవరు చెప్పరంటే ఆ రోజుల్లో ఉంది. భారతదేశంలో నీకు హీరో కావాలంటే బాంబు వేయాలి, తుపాకీ పట్టుకోవాలి. దానివల్ల ఏమి 30 ఏళ్ళలో చచ్చిపోయినటువంటి భగత్ సింగ్ వృద్ధిస్తే విప్లవకారుడు అంటే భగత్ సింగ్ చాలామంది. నేను భగత్ సింగ్ ఆరాధకుడిని, నేను భగత్ సింగ్ తగ్గించడానికి మాట్లాడలే. కానీ స్వాతంత్రం రావడానికి కంట్రిబ్యూట్ చేసినటువంటి ఫ్యాక్టర్స్లో అత్యంత ముఖ్యమైన ఫ్యాక్టర్స్ పక్కన పెడుతున్నాడు అని చెప్తున్నాను నేను. సుభాష్ చంద్రబోస్ గారి ఆర్మీ మణిపూర్ బార్డర్ దగ్గర కూడా రాలేదు. ఒక చిన్న మారియంగా ఒక చిన్న సిటీకి వచ్చింది. నేను దాని పుస్తకం బ్రహ్మాండం రిలీజ్ అవుతుంది ఆల్రెడీ. ఆయన మొత్తం వర్క్ అంతా కూడా మొన్న రిలీజ్ అయింది. ఇంకో బుక్ కూడా నేను అభిదాసం రిలీజ్ చేయబోతున్నాను నేను 3-4 రోజుల్లో. నేను రోజు 4-5 ఇంటా పనిచేస్తాను. కానీ you have lost it, మీరు మర్చిపోయారు. ఒక టీవీ ఛానల్ వాళ్ళు ఆ పార్క్ దగ్గరికి వెళ్ళి ఏదైతే క్రాంతి మైదానం చెప్తారో ఆ పార్క్ దగ్గరికి వెళ్ళి మొత్తం అందరినీ ఇంటర్వ్యూ చేస్తే కొంతమంది తాగుతున్నారు, కొంతమంది టీ తాగుతున్నారు, కొంతమంది మందు తాగుతున్నారు, కొంతమంది రొమాన్స్లో ఉన్నారు, కొంతమంది ఎక్సర్సైజ్ చేసుకుంటున్నారు. ఈ పార్క్ గురించి మీకు ఏమైనా తెలుసా? దీనికి పేరంటే ఒక్కటి చెప్పలే. ఇక్కడ మామూలుగా పిల్లలు ఆడుకోవడానికి వస్తారు, పెద్దవాళ్ళు పార్క్ అని. ఇలా భారతదేశంలో చారిత్రక ప్రదేశాలు అన్నింటినీ చంపేశాం మనం. ఇవాళ ఇటువంటి అగ్ని ఆయన ఏదైతే మాట్లాడాడో we have lost him. ఏమి చదవకుండా, ఏమి తెలియకుండా, ఆయన గురించి ఒక ఆర్టికల్ ఆయన రాసింది చదవకుండా ప్రతి ఒక్కడు గాంధీ గురించి మాట్లాడేవాడు. ఏదో మాట్లాడతారు ప్రతిరోజు కామెంట్స్, ప్రతిరోజు వాట్సాప్ అనేటువంటి విషపు సముద్రం లోపలికి వెళ్తే ప్రతిరోజు మనసు గాయపడకుండా ఉండదు. ఎవడో ఫోటో వేసి బోసిన ఎవరన్నా కొడుతున్నారు బట్టలు విప్పి రౌలట్ యాక్ట్కి సంబంధించిన అది ఎందుకు కూడా తెలియదు ఈ పెద్ద మనిషి. ఇలా బోసిగా ఉండడం వల్ల, విమర్శలు పడడం వల్ల స్వతంత్రం వచ్చింది, బోసి నవ్వు వల్ల కాదు. ఎందుకు ఈ మాట? రౌలట్ యాక్ట్ వచ్చినప్పుడు గాంధీ ఏ మాట తెలియాలిగా నీకు? సుభాష్ చంద్రబోస్ ఏ మాట, father of the nation Subhash Chandrabose అన్నాడు తెలియాలిగా. క్విట్ ఇండియా మూవ్మెంట్ స్టార్ట్ చేస్తుంటే అయ్యో నేను లేని గాంధీ గారి పక్కన సుభాష్ చంద్రబోస్ ఏడు చేయడం తెలియాలిగా నీకు? సుభాష్ చంద్రబోస్ సైన్యంలో గాంధీ బ్రిగేడ్, నెహ్రూ బ్రిగేడ్ ఉన్నాయని నీకు తెలియాలిగా? నీకు తెలియాలి కదా. నువ్వు చెప్తున్నావు చరిత్ర వచ్చి మాకు.
స్వాతంత్రాన్ని తీసుకొచ్చి జాతిపిత పాదాల మీద పెడతారని సుభాష్ చంద్రబోస్ చెప్పడం తెలియాలిగా. Father of the nation blesses, జాతిపిత మమ్మల్ని ఆశీర్వదించడం చెప్పి తెలియాలిగా. భారతదేశంలో అత్యుత్తమైన మానవుడు ఆయన చెప్పడం తెలియాలిగా. అత్యుత్తమమైనటువంటి మానవుడి యొక్క నాయకత్వానికి మీరు అర్హులు కాకుండా పోకండి అని భారతీయులకి పటేల్ విజ్ఞప్తి చేశాడని మీకు తెలియాలిగా. చేసిన నేరాల్ని దయవుంచి సవరించుకోవాలి. మతతత్వం మీద పోరాడుతున్నాం అని చెప్పేటువంటి వాళ్ళు గాడ్సే తుపాకీ పేలిస్తే దాని తాలూకు మిషన్ని మీరు కంప్లీట్ చేస్తారని చెప్తున్నాను నేను. వామపక్షవాదులకి, విషయం తెలియకుండా మాట్లాడుతున్న అంబేద్కర్ వాదులకు చెప్తున్నాను నేను అని చెప్పుకుంటున్న వాళ్ళకి. I don't consider them as Ambedkarites. మీరు ఏ గోడలు అయితే గాంధీకి భగత్ సింగ్కి మధ్య, గాంధీకి సుభాష్ చంద్రబోస్కి మధ్య, గాంధీకి ఠాగూర్కి మధ్య, గాంధీకి పటేల్కి మధ్య, గాంధీకి అంబేద్కర్కి మధ్య ఏ గోడలు మీరు కట్టారో ఆ గోడల్ని కట్టకపోతే కనుక భారతదేశానికి విముక్తి లేదు. వాళ్ళ మీరు కట్టారు, మీరు బద్దలు కొట్టాలి. ఇటువంటి గోడలు కట్టి ఆయన బుల్లెట్లు పెట్టి పేల్చాడు, కానీ ఆయన ఏం చేయలేపాడు గాడ్సే. మీరు గాడ్సే యొక్క మిషన్ని పూర్తి చేశారు. You killed Gandhi. ఆయన చేయలేని పని నువ్వు చేసావు. ఇవాళ ఈ దేశం గాంధీ తలుచుకోవట్లే. నేను గాంధీ మీటింగ్లో చెప్పాను, గాంధీ ఎంత గొప్పవాడు అంటే శత్రువులు కూడా తెలిసిన ఎవరో మాట్లాడతారు, ఏంది ఏం గొప్పవాడు కాదండి. ఏ గల్లీలోకి వెళ్ళినా సరే గాంధీని పోస్తారు ఎవడు. భారతదేశం గాంధీని రిజెక్ట్ చేస్తుంది. వాడు రిజెక్ట్ చేయదగ్గ మనిషి అయితే రిజెక్ట్ చేద్దాం. నేను గాంధీ ఏంటి కాదు, నేను సత్యాన్వేషణ. నేను అప్పీల్ చేస్తున్న విషయం ఏంటో దయవుంచి బుక్ చదవండి. మీకు పుస్తకాలు చదవడానికి టైం దొరకదు. చాలామంది చెప్తారు నాకు పుస్తకాలు ఏ ప్రపంచంలో టైం దొరకదు. ఇది ఒక రూమ్ అనుకోండి, ఈ రూమ్లో జనాలు వస్తే మనం అడ్జస్ట్ కాకుండా ఇంకోటికి చోటు ఇవ్వలేము. మీకున్న టైంలో మీరు ప్రతిరోజు ఒక అర్ధగంట కేటాయించుకోవాలి, కనీసం అర్ధగంట. మీ సెల్ ఫోన్ పక్కన పెట్టాలి, వేరే పని పక్కన పెట్టండి. పుస్తకాలను మీరు పక్కన పెడితే, పుస్తకాలు చదవడం మానుకుంటే మనల్ని ఎవరు రక్షించలేరు. పుస్తకం చదివితే మరేది లేదు అసలు లైట్గా వచ్చేటువంటి దారి. అందువల్ల ఈరోజు పుస్తకాలన్నిటికీ ఆవిష్కరణలు చేయం మనం, అన్ని పుస్తకాలకు ఆవిష్కరణలు చేయలే. ఈ పుస్తకాన్ని గత సమావేశంలో నేను ఇక్కడ ఉన్న వాళ్ళు మొత్తం ఆ రోజు కిటకిటలాడింది హాల్ అంతా. వారు వచ్చిన రోజున మన లక్ష్మీనరసింహాచార్యులు గారు వారు నాకు ఒక వస్త్రాన్ని ప్రేమగా ఇచ్చారు. అది నేను ఆ రోజు చెప్పాను, చచ్చిపోయేదాకా మర్చిపోను, ఆయన మాటే మర్చిపోను నేను. ఇవాళ ఈ మెమొరీ నాకు ఇచ్చినందుకు, ఈ పుస్తకాన్ని మీరు ఆవిష్కరించినందుకు, ఈ మెమొరీ నాకు ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు చెప్తూ, నేను జీవితాంతం లక్ష్మీనరసింహాచార్యులు గారిని నేను మరువను. ఈ పుస్తకాన్ని ఆయన ఆవిష్కరించారు.
This is first time. ఆయన మాట్లాడిన తర్వాత 1942లో మాట్లాడిన తర్వాత సుమారుగా 80 సంవత్సరాలు దాటిన తర్వాత దాన్ని తెలుగు ప్రజలు మనం ఇవ్వగలుగుతున్నాం. నేను దాన్ని మళ్ళీ ఇంగ్లీష్ హిందీలో కూడా ప్రింట్ చేస్తాను, వేరే లాంగ్వేజ్లో కూడా ప్రింట్ చేస్తాను. ఎందుకంటే ఎందుకు ప్రింట్ చేస్తాను? ఎవడు చదవడు, ఎవ్వరు చదవరు. కులానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి వీరులని మేము 10 మంది పుస్తకాలు వేసిన తర్వాత 10 కలిపి రజనీ అమ్ముతుంటే రజనీ కృతజ్ఞతలు. పబ్లికేషన్ ఇక్కడ దాకా లాగుతుంది బండి, అక్కడ నుండి విజయవాడ నుంచి. ఆమె లేకపోతే రావు ఇవన్నీ కూడా. ఆమె నేనేం చెప్తానంటే 10 పుస్తకాలు ఇస్తామంటే ఆ గాంధీ బుక్ తీసుకొని పక్కన పెట్టి మిగతావి చూడండి మీరు, మాకు అక్కర్లేదు. నాకు తెలిసి ఎవడు చదవడు ఈ పుస్తకం, ఫ్లాప్. నాకు తెలిసి ఎవడు కొండ కూడా, నాకు తెలుసు ఆ విషయం. కానీ ఎవడు కొనకపోయినా నాకు లెక్కలేదు, నేను రాస్తాను. ఎందుకంటే నాకేం రిజల్ట్ అక్కర్లేదు. ఎందుకంటే ఈ మాటల్ని ఏ క్షణాన్ని చదివానో అది నా శరీరం మొత్తం ప్రతి సెల్ని అది ఆవేశించినాయి. ఏమిటంటే you have to stand against the whole world, although you may have to stand alone. You have to stare into the eyes of the whole world, although the world may stare at you with bloodshot eyes. ప్రపంచం క్రోధాండ నేత్రాలతో నిన్ను చూస్తున్నప్పటికీ, నువ్వు ఒక్కడిగా ఉన్నప్పటికీ నువ్వు నమ్మినటువంటి సత్యం ఏదైతే ఉన్నదో, the voice with in, నీ లోపల అంతర్వాణి ఏం చెప్తుందో దాని గురించి ప్రపంచాన్ని, తల్లిదండ్రుల్ని, భార్యని, సమస్తాన్ని నువ్వు వాడతావు కదా, ఇందాక పాట పాడావు కదా, ప్రపంచము ఇల్లు పోతే పోతే దానికి స్పిరిట్ ఇదే. ఈ మాటల్ని నేను స్వీకరించాను కాబట్టి, ఒక వారియర్గా నిలబడినాను కాబట్టి don't care. నువ్వు కొనకపోతే నాకే అభ్యంతరం లేదు, నేను వేస్తానే ఉంటా. ఎందుకంటే it is for my sake. యుద్ధం యుద్ధం గురించి, యుద్ధం ఫలితం గురించి కాదు. యుద్ధం ఫలితం గురించి చేయకూడదు, యుద్ధం యుద్ధం గురించి చేయాలనేది భగవద్గీత. ఈ ఈ ఈ యుద్ధాల్లో దయ ఉంచి మీరు గనక జయభారత్ ఏమిచ్చింది, జయభారత్లోకి ఎందుకు వచ్చాం, ఎవడన్నా అడిగితే జయభారత్లో మారడానికి వచ్చామని చెప్పేవాళ్ళం మేము. ఇప్పుడు నేను చెప్తాను జయభారత్ ఏమిచ్చింది, ఇప్పుడు దాకా చెప్పలే. జయభారత్ లైఫ్కి మీనింగ్ ఇచ్చింది, అర్థం ఇచ్చింది. లేకపోతే అర్థం లేదు జీవితానికి. దయ ఉంచి జ్ఞానం అర్థం చేస్తుంది. పుస్తకాలు చదవండి, మాట్లాడండి, దాంట్లోకి రండి. ఇవాళ దేశం కోరుకుంటోంది. ఇవాళ నేను ఇందాక అంతకుముందు చెప్పాను, ఈ స్టార్టింగ్ ప్రసంగంలో చాలాసేపు నేను మీ సమయాన్ని తీసుకుని నిన్న తీర్మానాన్ని గురించి, అక్కడ జరిగిన సభ గురించి కూడా చెప్పాను. ఇవాళ భారత మాత ఏడుస్తోంది. మీరు మీ పనులు చూసుకుంటూ ఉంటే టైం దానికి లేదు. ప్రపంచంలో ఏ పని కూడా దీనికంటే ముఖ్యమైనది కాదు. నువ్వు కలెక్టర్ వాళ్ళని నేను రిజైన్ చేసి రమ్మని చెప్పగలిగినటువంటి మనిషిని నేను. నాకే రీజన్స్ కనిపించవు. ఇది యుద్ధం. ఇది నేను అపీల్ చేస్తా ఉన్నాను, దీన్ని చదవండి, మాట్లాడండి, మీకు నచ్చకపోతే విమర్శించండి, బట్ నో the history. విషయాన్ని తెలుసుకోండి, విషయాన్ని విషయంగా తెలుసుకోండి. గాంధీ బుడి అని ఆవిడ మతంగిని హసరాని బెంగాల్లో జెండా పట్టుకుని 80 ఏళ్ల ముసలావిడ బుల్లెట్స్ వస్తూ ఉంటే ఎదురెళ్ళి చచ్చిపోయింది. ఇలాంటి వీరులు ఉన్నారు ఆవిడ చెప్పాడు నీకు అసలు? ఒక ముసలావిడ మాతంగిని హసరా ఎప్పుడైనా విన్నావైపోయారు? ఇది నీ దేశం, ఎవరి దేశం అనుకుంటున్నావు నువ్వు? నీకు తెలియదు ఈ విషయం అంతా కూడా. ఆ రోజు ఎవరైతే ఈ క్విట్ ఇండియాలో లేరో దౌర్భాగ్యం ఇది. నువ్వు లేవు, కమ్యూనిస్టులు లేరు దీంట్లో. అంబేద్కర్ విమర్శించాడు దీన్ని, జిన్నా విమర్శించాడు, శ్యామప్రసాద్ ముఖర్జీ బ్రిటిష్ వాళ్ళ తొత్తు, హిందూ మహాసభ బ్రిటిష్ వాళ్ళ తొత్తు. వీళ్ళు బ్రిటిష్ వాళ్ళతో కూర్చుని ఏ విధంగా అరెస్ట్ చేయాలి, వాళ్ళు బాంబులు వేశారు, లక్షల మంది అరెస్ట్ అయ్యారు దేశంలో. యూసఫ్ మెహ్రా అనేటువంటి ముస్లిం క్విట్ ఇండియా అనేటువంటి నినాదం తయారు చేసినటువంటి వాడు. ఆర్ఎస్ఎస్ లేదు స్వతంత్ర ఉద్యమంలో. You have no right. ఎవరిదనుకుంటారు దేశం? నువ్వు జాతీయవాదం చెప్పుకుంటావు, సిగ్గు లేకుండా వాళ్ళ జాతి కష్టాలు పడతా ఉంటే బ్రిటిష్ వాడికి నువ్వు ఉత్తరాలు రాసి సావర్కర్ లేడు. వీళ్ళంతా కూడా there with British. ఏ విధంగా స్వతంత్ర పోరాట వీరులు అణిచేయాలని చెప్పారు వీళ్ళంతా కూడా. ఇవాళ వాళ్ళు చరిత్ర గురించి చెప్తున్నారు, వాళ్ళు నీకు సిద్ధాంతం చెప్తున్నారు, వాళ్ళు they analyse, they speak. యావత్ ప్రపంచం వాళ్ళ మాటల మీద తలకాయడానికి సిద్ధంగా ఉన్నాను నేను. We don't bend. మేమున్నాం. ఈ యుద్ధం కింద పెట్టే సమస్య లేదు. ఇది నేను ఇన్ని పుస్తకాల్లో ఎప్పుడు పుస్తకాలు ఆవిష్కరణలు చేయము అసలు. దీంతో పాటు కూడా చాలా వచ్చినాయి, వాటి కూడా ఆవిష్కరణ చేయట్లే. ఈ పుస్తకం నా హృదయానికి అత్యంత దగ్గరైంది కాబట్టి ఈ పుస్తకానికి ఎవరు ఆవిష్కరించారో ఆ వ్యక్తి మాటల్లో చెప్పలేనంత ఆత్మీయుడు కాబట్టి ఈ గొప్ప మెమరీ ఇచ్చినందుకు లక్ష్మీనరసింహాచార్యుల వారికి చెప్తూ మీ సమయాన్ని తీసుకున్నందుకు క్షమించమని కోరుతూ ముగిస్తున్నాను. జై భారత్.
జై భారత్ సభ్యులకి, యావన్ మంది యూట్యూబర్స్కి కూడా ఒక విజ్ఞప్తి. దయచేసి మీ వ్యూస్ కోసం గాంధీ గారిని వాడుకోవద్దు. గాంధీ గారు ఒక ఆట వస్తువు కాదు, ఈ దేశానికి స్వాతంత్ర్యం తెచ్చినటువంటి మహనీయులు. వారికి డబ్బు కావాలంటే బ్రిటిష్ వాళ్ళు ఇవ్వవలసినటువంటి అవసరం లేదు. ఈ దేశంలో పుట్టినటువంటి వారి దోస్తు ఘనశ్యామ్ బిర్లా గారు చాలు వారికి. ఎంత కావాలంటే అంత ఆ రోజుల్లో తీసుకో గాంధీ అని చెప్పి గాంధీ గారిని ఏకవచనంతో సంబోధించగలిగినటువంటి గొప్ప ఒక స్నేహం వారిద్దరి మధ్యన ఉండేది. బిర్లా గారు ఆ కాలంలోనే కోటీశ్వరులు.
బిర్లా కొడుకు అండి, బిర్లా కొడుకు గాంధీ గారి తండ్రి, వాళ్ళిద్దరి మధ్య బంధం.
అటువంటి గాంధీ గారిని ఏదో బ్రిటిష్ వాళ్ళు డబ్బులు ఇచ్చారు, బ్రిటిష్ వాళ్ళకి అమ్ముడు పోయాడనేటువంటి పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడి మీ వ్యూస్ పెంచుకోవద్దు. గాంధీ గారు ఇప్పుడు కూడా వజ్రమే.
ఆయన ఎప్పుడూ కూడా అంతకంటే విలువైనటువంటి ఈ దేశానికి సంబంధించినటువంటి మహనీయులు ఎప్పుడూ కూడా చిరస్థానీయులు. అటువంటి మహానుభావుల్ని దయచేసి తక్కువ చేసి కనుక మాట్లాడినట్టయితే వారి మీద మన జయభారత్ ఎటువంటి చట్టపరమైనటువంటి చర్యనైనా తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి అని చెప్పి మన జయభారత్ సభ్యులకు కూడా మనం మనవి చేస్తూ ఉన్నాము. ఏ యూట్యూబర్ అయినా లూజుగా కనుక మాట్లాడినట్టయితే వారి మీద మనం తప్పకుండా చర్య తీసుకుందామని చెప్పి మనం రమణమూర్తి గారికి విజ్ఞాపన చేస్తూ ఉన్నాను.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jaibharat publications 9848030089.